Hi students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. మరి జేఈలో ఇక్కడ మరి వీడియోలో మనము ప్రిపరేటరీ కోర్సెస్ అని ఉన్నాయి. ఈ ప్రిపరేటరీ కోర్సెస్ అనేవి ఎవరు చేరాలి, ఎవరికి సంబంధించినవి? కొంతమందికి ఈ ప్రిపరేటరీ కోర్సెస్ అనేవి వింటున్నారు మీరు, ఎవరికి సంబంధించిన ఈ వీడియోలో చూసుకుందాం. అసలు ప్రిపరేటరీ ఈ కోర్సెస్లో జాయిన్ అవ్వచ్చా లేదా, దీనికి ఎలిజిబిలిటీ ఏంది, ఎవరెవరు చేరాలి, ఎవరు చేరకూడదు ఈ ప్రిపరేటరీ కోర్సెస్లో. ఈ ప్రిపరేటరీ కోర్సెస్ అనేవి ఓన్లీ ఐఐటీస్లో మాత్రమే ఉంటాయి, అది గుర్తుపెట్టుకుని ఐఐటీస్లో మాత్రమే ఉంటాయి. మరి JEE advance twenty twenty five ఈ ప్రిపరేషన్కి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే ఒక్కసారి మనం చెక్ చేద్దాం. మీకు మరి ముఖ్యంగా ఈ ప్రిపరేటరీ ర్యాంక్స్ కూడా ఇస్తారమ్మా. ప్రిపరేటరీ కోర్స్ అంటే ఏమీ లేదు. సపోజు ఈ preparatory course just for only for only S C, S T, P W స్టూడెంట్స్కి మాత్రం ఇస్తారు preparatory courses. Preparatory courses is nothing but మనం ఐఐటిలో చేరే ముందు ప్రిపేర్ అవ్వటం. మీకు JOSAA కౌన్సిలింగ్లో కూడా ప్రిపరేటరీ కోర్స్ వస్తుంది. జో ప్రిపరేటరీ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎవరికైనా సరే JOSAA కౌన్సిలింగ్లో వాళ్ళు ఐఐటిలో సీటు పొందవచ్చు, ఐఐటిలో సీటు వస్తుంది. కాకపోతే వాళ్ళకి వాళ్ళకి వన్ మనకి డైరెక్ట్గా జాయిన్ అయితే ఫోర్ ఇయర్స్ ఉంటుంది, ప్లస్ వన్ ఇయర్ అనమాట. ఈ ప్రిపరేటరీ కోర్సు జాయిన్ అయ్యేటప్పుడు వన్ ఇయర్ ఈ ఐఐటిలో ఏదైనా సపోజ్ ఐఐటి హైదరాబాద్ కానీ, ఐఐటి హైదరాబాదు, ఐఐటి మద్రాస్ ఇలాంటి ఐఐటీస్లో, బాంబే కానీ ఇరవై మూడు ఐఐటీస్లో ఏం చేస్తారంటే మీకు జోసాలో సీటు వస్తుంది. సీటు వచ్చిన తర్వాత మేము ఐఐటిలోకి మీరు ఎంటర్ అవుతారు. ఐఐటిలోకి ఎంటర్ అయిన తర్వాత వీళ్ళు ఒక six months ten plus two మీద ఇంటర్మీడియట్ బే only intermediate M P C mathematics, physics, chemistry వీళ్ళు టీచ్ చేస్తారు. అక్కడ ప్రొఫెసర్స్ కూడా మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీని టీచ్ చేస్తారు. కెమిస్ట్రీ ఇవి టీచ్ చేసిన తర్వాత మీకు ఒక ఎవాల్యుయేషన్ ఎగ్జామినేషన్ అయితే పెడతారు. ఫైనల్గా మీకు ఒక ఎగ్జామినేషన్ పెడతారు. ఈ ఎగ్జామినేషన్ పెట్టిన తర్వాత ఈ ఎగ్జామినేషన్ కానీ మీరు పాస్ అయితే, అంటే నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ పాస్ అవుతారమ్మా, దానిలో ఇబ్బంది ఏమి లేదు. మరి ఇక్కడ ఇంటర్మీడియట్ చదివిన ఇంటర్మీడియట్ సిలబసే ఉంటుంది కాబట్టి పాస్ అవుతారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరైనా ప్రిపరేటరీ ర్యాంక్ వస్తే మాత్రం వదులుకోవద్దు. ప్రతి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కానీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అంటే ఓబీసీ, ఈడబ్ల్యూడి, జనరల్ అందరూ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అందరూ ఎలిజిబుల్ అవుతారు. దీనికి ఎవరు వచ్చినా కానీ ఈ ప్రిపరేటరీ ర్యాంక్ వస్తే వదులుకోవద్దు మీరు. కాకపోతే ఏంటంటే వన్ ఇయర్ ఎక్స్ట్రా చదవాల్సి వచ్చింది ఐఐటీలు. మీరు మరి స్టార్టింగ్లో సిక్స్ మంత్సే ఉంటుందమ్మా. నెక్స్ట్ ఇయర్ టూ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏంటంటే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో అప్పుడు జాయిన్ అప్పుడు మీరు నెక్స్ట్ ఇయర్ ఐఐటికి ఎంటర్ అవుతారు కదా, వాళ్ళతో కలిపి నువ్వు ఈ స్టూడెంట్ కలిపి ఫస్ట్ ఇయర్ క్లాస్లో కూర్చుంటాడు. ఈ సంవత్సరం జస్ట్ బేసిక్ ఇంటర్మీడియట్ లెవెల్లోనే వాళ్ళు మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లీష్ ఉంటుంది. ఫోర్ సబ్జెక్ట్లో మిమ్మల్ని ఎవాల్యుయేట్ చేయటం జరిగిద్ది. వాళ్ళు ఒక త్రీ మంత్స్ కానీ ఫోర్ మంత్స్, సిక్స్ మంత్స్ అంటే వన్ ఇయర్ ఏం పెట్టడు నాకు తెలిసి, సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ పెట్టి ఎవాల్యుయేట్ చేసేసి మిమ్మల్ని నెక్స్ట్ ఇయర్కి ప్రమోట్ చేస్తారు. You are promoted. ఒక ఎల్స్ కేస్ సార్ ప్రమోట్ కాకపోతే ఏముంది? ప్రమోట్ కాకపోతే ఏమీ లేదమ్మా, directly you can join into. మరి మీరు బయటకు వచ్చేసి తర్వాత మళ్ళీ ఈ ప్రిపరేటరీ కోర్సులు చేసే వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ ఉంది. ఎవరైతే ప్రిపరేటరీ కోర్సులు జాయిన్ అవుతారో వాళ్ళు నెక్స్ట్ ఇయర్ వాళ్ళు next year twenty twenty six J E E Main కూడా రాసుకోవచ్చు, JEE Advanced రాసుకోవచ్చు, JEE Main రాసుకోవచ్చు. ఒకవేళ జేఈ అడ్వాన్స్లో మంచి సీట్ వచ్చిందనుకో, వేరే సపోజ్ ఇప్పుడు ఇప్పుడు ట్వంటీ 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 ఫైవ్లో ఏంటంటే వాళ్ళకి ప్రిపరేటరీ కింద ఒక తిరుపతి ఐఐటి వచ్చింది, ఒక తిరుపతి ఐఐటి వచ్చింది. ఈ తిరుపతి ఐఐటిలో నెక్స్ట్ ఇయర్ మరి అడ్వాన్స్ ఎగ్జామినేషన్ మంచిగా రాసి బాంబే ఐఐటి వచ్చింది అనుకో, బాంబేలోకి వెళ్ళొచ్చు, దీన్ని వెకేట్ చేసి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దీనికి ఇక్కడ ఇచ్చాడు కదా, rank list are prepared based on aggregate marks, అంటే మినిమం మార్క్స్ రావాలి. మినిమం మార్క్స్ మినిమం మార్క్స్ ఎన్ని ఉండాలో చూద్దాం. ఈ ప్రిపరేటరీ ర్యాంక్ రావాలంటే ఎన్ని మార్క్స్ ఉండాలి ఇక్కడ ఇచ్చాడు కదా, preparatory seven point eight five aggregate ఉండాలి. ఇక్కడ O B C O B C the aggregate marks J E E Advance twenty twenty four following criteria. J twenty twenty ఫోర్లో ఏం చేశారంటే the aggregate marks of thirty percent three four C R L twenty four general E W S twenty వచ్చి వచ్చినాయి ఫర్ ఎస్సీ ఎస్టీ వచ్చినాయి. Seven point eight five eight five percent ఎవరికైతే వస్తుందో seven point five eight for preparatory క్యాండిడేట్స్కి ఇచ్చారు. The subject wise minimum criteria lowered which was C R L eight point six eight general వీళ్ళకి preparatory candidate in each subject. S C S T వాళ్ళకి ఫోర్ పాయింట్ త్రీ ఫోర్ రావాలి. Last year four point three four వచ్చినాయి ఫర్ ఎస్సీ ఎస్టీ. అదేవిధంగా టూ ఇది okay two point one seven two point one seven percentile వచ్చిన వాళ్ళకి for preparatory in each subject, అది గుర్తుపెట్టుకోండి. ఇది two point one seven per preparatory candidate in each subject only S C S T స్టూడెంట్స్కు and of total qualified candidates ఏడు వేల తొమ్మిది వందల అరవై నాలుగు స్టూడెంట్స్ ఉండటం అయితే జరిగింది. లాస్ట్ ఇయర్ మనకు చేరింది ఈ ప్రిపరేటరీ కోర్సులో a total of two thousand eight hundred రెండు వందల ఎనిమిది preparatory candidates are allotted in seats across I I Ts. అన్ని ఇరవై మూడు ఐఐటీల్లో ఇరవై మూడు ఐఐటీల్లో రెండు వందల ఎనిమిది మంది స్టూడెంట్స్ అయితే జాయిన్ అయ్యారంట లాస్ట్ ఇయర్ ఈ ప్రిపరేటరీ కోర్సు. ఈ ప్రిపరేటరీ రావాలంటే ఈ ప్రిపరేటరీ ర్యాంక్ రావాలంటే మినిమమ్ టూ మార్క్స్ ఈచ్ సబ్జెక్ట్లో రావాలి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. ఇక్కడ గుర్తుపెట్టుకుని S C S T P W D physically handicapped వాళ్ళు ఎస్సీ అయినా ఉండవచ్చు, ఎస్టీ అయినా ఉండొచ్చు, అదేవిధంగా ఓబీసీ అయినా ఉండొచ్చు, ఈడబ్ల్యూసీ అయినా ఉండొచ్చు. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాండిడేట్ అతను మరి అంగవై మరి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి with disability physically with disability two marks ఉండాలి ప్రతి సబ్జెక్టులోనూ టూ మార్క్స్ ఎవరికైతే ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి వస్తుందో they are eligible. ప్రతి సబ్జెక్టులో రెండు మార్కులు రావాలి, మొత్తం ఇరవై ఏడు మార్కులు రావాలమ్మా. ఇరవై ఏడు మార్కులు రాస్తే you are eligible for the అంటే లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం ఎంత ఉంటుందో మరి మరి ఈ సంవత్సరం కట్ ఆఫ్ మరి దీనిలో ఇచ్చింది కొద్దిగా ఎక్కువ ఇచ్చాడు, మరి చూద్దాం. మరి ఈ ప్రిపరేటరీ కోర్సుల్లో ట్వంటీ సెవెన్ మార్క్స్ రావాలి మినిమం. మనకి ప్రతి సబ్జెక్టులోనూ రెండు మార్కులు రావాలి. రెండు మార్కులు ఎక్కువ ఉండి సపోజు రెండు మార్కులు ఇరవై ఏడు మార్కులు మీకు సపోజ్ ఈ ప్రిపరేటరీ రావాలంటే సపోజ్ యాభై నాలుగు ఈ ఈ సంవత్సరం కట్ ఆఫ్ అనుకోండి, ఇది లాస్ట్ ఇయర్ కదా. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నాలుగు యాభై నాలుగు, మీరు యాభై రెండు వచ్చినా ప్రిపరేటరీకి వెళ్తారు, యాభై మార్కులు వచ్చినా ప్రిపరేటరీకి వెళ్తారు, నలభై వచ్చినా ప్రిపరేటరీకి వెళ్తారు. కానీ మినిమము రెండు మార్కులు రావాలి, ప్రతి సబ్జెక్టులోనూ రెండు మార్కులు రావాలి. ఫిఫ్టీ ట్వంటీ సెవెన్ మార్క్స్ పైనుండి టూ మార్క్స్ రావాలమ్మా, అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది గుర్తుపెట్టుకోండి, and two marks each subject. Twenty seven వచ్చినా వెళ్తారు, ట్వంటీ ఎయిట్ వచ్చినా వెళ్తారు, ట్వంటీ నైన్ థర్టీ ఇలాగా ప్రిపరేటరీ. మరి దీనికి ఈ సంవత్సరము వీళ్ళు JOSAA కౌన్సిలింగ్లో ఒకటి అప్డేట్ చేయటం జరిగింది. ప్రిపరేటరీకి కాలేజెస్ని కూడా సెలెక్ట్ చేయటం అయితే జరిగింది, అది చూద్దాం. JOSAA కౌన్సిలింగ్లో ఏంటంటే list of preparatory courses document ఒకటి ఇచ్చారు, ఇది చూద్దాం ఒకసారి. మనం చూస్తే ఈ ప్రిపరేటరీ ఎవరికైతే మరి twenty seven twenty eight marks fifty marks వచ్చిన స్టూడెంట్స్ కూడా ప్రిపరేటరీ ర్యాంక్ రావటం జరిగింది. ఇక్కడ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్, ఈ డాక్యుమెంట్ ఇచ్చారు, చూద్దాం. ఇక్కడ చూడండి, the I I Ts to host preparatory courses course student in each zone for the academic year twenty five twenty six అమ్మ. ఇది south zone, Indian Institute of Hyderabad, I I T Hyderabad, I I T Madras, Palakkad, Tirupati. దీనికి హోస్టింగ్ చేసేది ఐఐటి మద్రాస్ అమ్మ. Last year I I T Hyderabad hosting చేసింది ఈ సంవత్సరం. మరి సార్ దీని గురించి ఒకసారి చెప్తారని అడిగితే, ఇప్పుడు మీకు ప్రిపరేటరీ ర్యాంక్ ఇచ్చారు, మీకు JOSAA కౌన్సిలింగ్లో ఐఐటి హైదరాబాద్ వచ్చింది ఒక స్టూడెంట్కి, ఏ అనే స్టూడెంట్కి హైదరాబాద్ ఐఐటి వచ్చింది, బి అనే స్టూడెంట్కి మద్రాస్ వచ్చింది, సి అనే స్టూడెంట్కి పాలకాడ్ వచ్చింది, డి అనే స్టూడెంట్కి తిరుపతి వచ్చింది. ఈ ముగ్గురు కలిపి వీళ్ళకి ఏకి బికి సికి కలిపి మీరు మద్రాస్ వెళ్ళాలి. You have to be there in Madras ఐఐటిలో. వాళ్ళు మీకు ఇంటర్మీడియట్ లెవెల్లో మరి I CBSE intermediate లెవెల్లో కో మరి కోచింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. అది ఎగ్జామినేషన్ అయితే పెడతారు. అదేవిధంగా similarly similarly suppose A student ఇక్కడ చేరాడు, బి స్టూడెంట్ ఇక్కడ చేరాడు, సి స్టూడెంట్ ఇక్కడ చేరాడు, డి అని ఈ A plus B plus C ఉన్న స్టూడెంట్స్కి ఇక్కడ హోస్టింగ్ చేస్తారు. తర్వాత వీళ్ళు ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత ఏంది, ఇక్కడ ఏబిసి ఏబిసిడీలు బాంబే ఐఐటి బాంబేకి వెళ్తారు. ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత ఏ స్టూడెంట్ బో బాంబేకి వెళ్ళాలి, బి స్టూడెంట్ ధార్వాడ్కి వెళ్ళాలి, సి స్టూడెంట్ గాంధీనగర్కి వెళ్ళాలి, డి స్టూడెంట్ గోవాకి వెళ్ళాలి. ఈ విధంగా మరి హోస్టింగ్ అనేది వీళ్ళు జోన్స్గా డివైడ్ చేయటం అయితే జరిగింది. సౌత్ జోన్ ఇచ్చారు, వెస్ట్ జోన్ ఇచ్చారు, ఈస్ట్ జోను, నార్త్ జోన్, ఇట్లా మండీ జోన్ కూడా ఇచ్చారు. మండీకి వెళ్ళాలి. సపోజు ఇక్కడ స్టూ ఏ స్టూడెంట్ ఏబిసి వీళ్ళందరూ మండీలో చదువుకోవాలి వెళ్ళి, ఈ ప్రిపరేటరీ ర్యాంక్ వచ్చిన వాళ్ళందరూ ఏబిసిడి వీళ్ళందరూ భిలాయిలో చదువుకోవాలి. ఖరగ్పూర్, భువనేశ్వర్, ధన్బాదు, భిలాయి, వీళ్ళందరూ భిలాయిలో చదువుకోవాలి ఈ ఏబిసిడి స్టూడెంట్స్. ఈ విధంగా మరి మరి preparatory I I I Ts to host preparatory courses students in each zone. మీకు స్టూడెంట్స్ మీకు అందరికీ మరి ఎవరైనా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఉంటే, మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి ప్రిపరేటరీ ర్యాంక్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ప్రతి దా ప్రతి సబ్జెక్టులో మినిమము రెండు మార్కులు రావాలి. ఇరవై ఏడు మార్కులు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, అంటే మీకు ఫిఫ్టీ ఫోర్ వరకు ఛాన్స్ ఉంది ఎస్సీ ఎస్టీ పిల్లలకి, మరి పీడబ్ల్యూ వాళ్ళకి. ఈ ఫిఫ్టీ మార్క్స్ తక్కువ ఉన్న వాళ్ళందరూ ప్రిపరేటరీ ర్యాంక్ అంటే రేపు మనకి రెండో తారీఖున ఎగ్జామినేషన్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎవరైతే ప్రిపరేటరీ జోన్లో ఉండారో వాళ్ళు మీరు దయ మీకు ఐఐటి కావాలంటే ధైర్యం చేసి ఐఐటిలోకి వెళ్ళండి. ఒకవేళ మీరు ప్రిపరేటరీలో జాయిన్ అయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో you can write to J E E Advanced also. ఇదేంటంటే three months four months subject ఉంటుంది, పెద్ద కోర్సు కోర్సు వర్క్ ఉంటుంది. తర్వాత వాళ్ళు ఎగ్జామినేషన్ పెడతారు. మీరు జనవరి కల్లా, నెక్స్ట్ జనవరి కల్లా మీ ప్రిపరేటరీ కోర్సు అయిపోతుంది. అందుకని twenty eight marks, thirty marks, యాభై మార్కులు, యాభై ఒకటి, యాభై రెండు, అంటే ఈసారి మరి కట్ ఆఫ్ కట్ ఆఫ్ కింద ఉండవాళ్ళు చెప్పేది నేను. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ ఎవరైతే కట్ ఆఫ్ కన్నా కట్ ఆఫ్ అని రీచ్ అవ్వలేదో వాళ్ళకి ప్రిపరేటరీ ర్యాంక్ ఇవ్వస్తాం, మరి ఇస్తారు. అది రూల్స్ అంటే ఆల్ the best student. మరి ఎవరైనా ఉంటే మరి JOSAA కౌన్సిలింగ్లో కూడా పార్టిసిపేట్, మరి మీరు ఎవరైనా ఉంటే ఈ యొక్క నంబర్కి మరి మీరు టూ థౌజండ్ రూపీస్ పే చేసి, ఇది మన WhatsApp Number అమ్మ, దీనికి మరి క్యూఆర్ కోడ్, దీనికి పేమెంట్ చేసి మరి టూ థౌజండ్ రూపీస్ పే చేసి మన ఛానల్లో జాయిన్ అవ్వండి, మన mentorshipలో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మరి ఎంత గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. గైడెన్స్ ప్రతి ఒక్కరికి కూడా వాల్యుబుల్ గైడెన్స్. JOSAA కౌన్సిలింగ్ మూడో తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి గైడెన్స్ ఇస్తాం. మనం మన దగ్గర పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఉండటం జరిగింది. ఐఐటికి, ఎన్ఐటికి, త్రిబుల్ ఐటీకి సంబంధించిన పీడిఎఫ్స్ అన్నీ ఉన్నాయి. ఈ డేటాను కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా. ఈ డేటాను ఎవరికైతే కావాలో మనం డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. మీరు చూసినట్టయితే మన దగ్గర ఏంటంటే ఎన్ఐటికి, త్రిబుల్ ఐటీకి, ఐఐటికి డేటా మొత్తం ఉంది, జిఎఫ్టీకి ఉంది, సీట్ మ్యాట్రిక్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. పీడిఎఫ్ ఫైల్స్ జనరేట్ చేసి మీ యొక్క ఎవరికైతే ఈడబ్ల్యూఎస్, ఎవరికైతే ఎస్సీ గాను, ఎస్టీ గాను, మరి జనరల్ స్టూడెంట్స్, ఓబీసీ స్టూడెంట్స్ అందరికీ వారి వారి కేటగిరీస్ చొప్పున పీడిఎఫ్ ఫైల్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.